సువార్త ప్రసవ వేదనలో ఉన్నప్పుడు మాత్రమే ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను మనము కనగలుగుతాము. సువార్త అనేది ప్రసవ వేదనలో ఉన్నప్పుడు మాత్రమే ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను మనము కనగలుగుతాము. ఎప్పుడైతే మనము ఆధ్యాత్మికమైనటువంటి వేదనలో బిడ్డలను కనగలగాలి అంటే మనము వేదన పడవలసిన వారమై ఉంటున్నాము. గర్భవేదన, ఏక గర్భవేదన మనము పడవలసిన వారమై ఉంటున్నాము. నిందలను మనము భరించవలసిన వారమై ఉంటున్నాము. ఎప్పుడైతే మనము వేదన పడతామో, నిందలు అనుభవిస్తామో, అప్పుడే మనము ప్రభునకు తల్లిగా ఉండగలుగుతాము, అందరికీ తల్లులుగా ఉండగలుగుతాము. కనుక ప్రసవ వేదన పడుచు మనము నిందలు అనుభవిస్తూ వేదన పడుచు అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను కందముగాక, అనేకులకు జీవులందరికీ కూడా తల్లులముగా ఉందముగాక. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.